తెలుగు కథ పేరు చెప్పగానే గుర్తుకొచ్చే మొట్టమొదటి పేరు Sripada Subrahmanya Sastry. ఎందుకంటే Sripada Subrahmanya Sastry గారికి ముందు ఉన్న తెలుగు కథా సాహిత్యం అంతా ఒక ఎత్తు, Sripada Subrahmanya Sastry గారి తర్వాత ఉన్న తెలుగు సాహిత్యం అంతా ఒక ఎత్తు, Sripada Subrahmanya Sastry గారి కథలు ఒక ఎత్తు. అచ్చమైన తెలుగుతనం, అచ్చమైన గోదావరితనం, అచ్చమైన గోదావరి స్త్రీల యాస కావాలి అంటే ఖచ్చితంగా శ్రీపాద వారి కథలు వినవలసిందే, చదవలసిందే. అది కనుక చూడగలిగితే మరీ అదృష్టం. ఇప్పుడు చదవబోయే ఈ కథ చాలా ప్రముఖమైన కథ. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఐదు సెప్టెంబర్లో ప్రబుద్ధాంధ్ర మాసపత్రికలో వెళ్ళిన కొద్దీ రెట్టింపు వడ్లగింజలు అని పేరుతోటి దీన్ని ప్రచురించారు. తర్వాత దీన్ని వడ్లగింజలుగా మార్చారు, మార్చి మళ్ళీ ప్రచురించారు. ఇది గొప్ప విషయం ఏంటంటే ఈ కథ మొత్తం ఒక ఆట మీద సాగుతుంది. ఆ ఆట ఏమిటి అంటే చదరంగం. చదరంగంలో ప్రతి జంతువుకి ఒక్కొక్క నడక ఉంటుంది. అట్లాగే ఈ కథలో ప్రతి జంతువు నడకతోటి పోల్చగలిగే పాత్రలు ఉంటాయి. ఆయా పాత్రల యొక్క వైశిష్ట్యం మనం సరిగ్గా చదరంగంతో పోల్చి చూస్తే అచ్చం చదరంగ ఆటలాగే ఉంటుంది ఈ కథ అంతా. ఈ అద్భుతమైన కథని మనం ఇప్పుడు చదవడానికి ప్రయత్నం చేద్దాం. కథ వడ్ల గింజలు, రచన Sripada Subrahmanya Sastry, పఠనం చక్రావధాన రెడ్డప్ప దవేజీ. రాజద్వారే రాజగృహే సర్వదా దిగ్విజయోస్తు వేదోక్తం పరిపూర్ణమా. మెల్లిగా అడుగు వేస్తూ ద్వారంలో నుంచే ఇలాగ ఆశీర్వచనం ప్రారంభించాడు తంగిరాల శంకరప్ప. కానీ దివాంచీకి ఎదురుగా గుమ్మానికి ఒక పక్కగాను నించును ఉన్న ఠాణేదారు మాట సగంలోనే గభీమైన అడ్డం వచ్చి, పాపో మళ్ళీ ఇక్కడికి వచ్చావు అంటూ గుండెల మీద చేయి వేసి అతన్ని ఆపుచేసి, ఏయ్ ఎవరో జవాన్లు అని ద్వారం కేసి చూస్తూ కరుగ్గా పిలిచాడు. చిత్తం బాబయ్య, మేము అడ్డు పెడుతూ ఉంటూ ఉండగా జలగలాగా దూరి లోపలికి వచ్చేస్తున్నారండి అంటూ ఇద్దరు జవాన్లు వచ్చి శంకరప్పని రెండు వైపులా నించున్నారు. చాలు చాలు, దయచేయండి దయచేయండి అంటూ మరో జవాను వెనకపాటుగా వచ్చి వీపు మీద వేలాడుతూ ఉన్న అంగాస్త్రపు కొంగులు పట్టుకున్నాడు. దివాంజీ వారు ఉండగా మధ్య మీరు మీరంతా ఎవరయ్యా అంటూ శంకరప్ప విడిపించుకోపోయాడు. జవాన్ పట్టుకి అంగాస్త్రం చిరిగిపోకుండా అత్యంత బింకంగా కూడా ముందుకు రాపోయాడు. కానీ చాలు చాలు ఊరుకో, ఈ పాటికి దరిద్రపు అంగాస్త్రం గుడ్డ నువ్వును ఇంకా చూస్తానంటాయి అని అతగాన్ని జవాన్ల మీద గెంటేశాడు ఠాణేదారు.
నీ మూలాన మాకు కూడా మాట వచ్చేస్తుంది, మంచివాడవే రావయ్యా అంటూ జవాన్ను జవాన్లు వచ్చి శంకరప్ప రెక్కలు పట్టుకున్నారు. నేను డబ్బు కోసం రాలేదు అని శంకరప్ప మళ్ళీ ఏదో చెప్పబోయాడు. కానీ డబ్బు లేకపోతే మరి ఈ వేషాలన్నీ ఏమిటి, వీధిలోకి పడగంటక ఇంకా చూస్తారట అని ఠాణేదారు జవాన్ల మీద కళ్ళెర్ర చేశాడు. ఠాణేదారు తొందర పెట్టడం, సర్వాధికారి అయిన దివాంజీ ఇవేమీ గమనించకపోవడం, దీంతో జవాన్లకి చాలా దిలాసా వచ్చేసింది. వెంటనే వాళ్ళు పొదుగు పట్టుకుని శంకరప్పని వీధిలోకి లాక్కుపోయారు. అయినా లోపలికి రావాలని శంకరప్ప గింజుకోవడం మానలేదు. వెర్రావేశంతో అతను ఒక్కొక్క చూపు చూసినప్పుడు, ఒక్కొక్క ఊపు ఊపినప్పుడు తట్టుకోలేక జవాన్లు ముందుకు వెనక్కి ఒక్కొక్క ఊపు ఊగిపోసాగారు. ఇదంతా తెలుసుకోవడానికి అప్పటికి తెరిపోయింది దివాంజీకి. చేతిలో ఉన్న కాగితం పక్కన ఉంచి మరో కాగితం అందుకుని, ఏమిటా అలరి అని నిదానంగా అడిగాడు. ఎవరో పిచ్చి బ్రాహ్మడు ప్రభు ఏలిన వారి దర్శనం కావాలని నానా అలరి చేస్తున్నాడండి. ఆ ఒక రూపాయి చేతిలో పెట్టి బొమ్మలేకపోయాటయా? డబ్బు అక్కర్లేదుటండి. మరి ఏం కావాలట? చెప్పలేదండి. అడిగావా నువ్వు? లేదండి. చేతులు నలుపుకుంటూ ఇలా నసిగట్టు అనేదారు. వీధిలో జవాన్ల కట్టుళ్లలో ఉండి ఇదంతా వింటూనే ఉన్న శంకరప్ప ఒక్క క్షణం మాట్లాడడం తప్ప మరేమీ అక్కర్లేదని చెప్పవయ్యా అని కేకవేశాడు. చెప్పవయ్యా అని పళ్ళు బిగించి పెదవులు మాత్రం కలుపుతూ శంకరప్ప మీద నిప్పులు కురిసేశాడు ఠాణేదారు. ఆ ఏకవచన ప్రయోగం గుండెల్లో కసుక్కున కైజారు గుచ్చుకున్నంత బాధ పెట్టింది అతనికి. ఏకవచన ప్రయోగం అంటే నౌకరీలో ఉండేవారి నాలుగుకి ఎంతైనా నేర్పు చూపించగలదు, కానీ చెవులు మాత్రం ఓర్చుకో ఓర్చుకోలేవు. ఒక అంగాస్త్రపు గుడ్డ కట్టుకుని మరొక అంగాస్త్రపు గుడ్డ కప్పుకుని ఆ దరిద్రం ఓడుకుంటూ అయితే, పిచ్చి బ్రాహ్మణ మహాప్రభు, బేడీలు ఉన్నాయా? లేవండి. గుడ్డలు మాసి చెరుగున్నాయా? లేవండి. చింపిరి తల? కాదండి. మరి ఈ ఆగడం అంతా ఎందుకో అన్నట్టు మొగం ఉంచుకుని సులోచనాల పైనుంచి కొంచెం చురుగ్గా చూస్తూ ఉండగా, నేను కార్యార్థిని కానీ పిచ్చివాడిని కాను మహాప్రభు అని శంకరప్ప గట్టిగా కేకవేశాడు. ఠాణేదారు గుండెలు కొట్టుకున్నాయి. కానీ కళ్ళు శంకరప్ప మీద మళ్ళీ నిప్పులు కక్కాయి. చికిలి కళ్ళు కాగితం మీదకి తిప్పుకుని ఎదటికి రప్పించు అన్నాడు దివాంజీ. కంఠం నొక్కుకుపోయి ఠాణేదారికి మాట రాలేదు. చూపులు మాత్రం వీధికేసి మళ్ళాయి. ఆ ఇంగితం కనిపెట్టి జవాన్లు శంకరప్పని తెచ్చి దివాంజీ ఎదుట విడిచిపెట్టారు. దివాంజీ ఎగాదిగా చూశాడు. ఉన్మాద లక్షణాలు కనపడకపోవడమే కాదు, శంకరప్ప ముఖం మీద బ్రహ్మ తేజస్సు వెలుగుతోంది. మొదట దివాంజీ కళ్ళు జిగజిగలాడిపోయాయి. కానీ తర్వాత ఇంతలో అధికారం దర్పం పొంగి మనసు బిరుసెక్కిపోయింది. దాంతో కొరకొరలాడుతూ, ఎవరయ్యా మీరు అని ప్రశ్నించాడు.
మా ఇంటి పేరు తంగిరాలవారు, నా పేరు శంకరప్ప, నేను తణుకు నుంచి వచ్చానండి. ఆహా, ఏమిటి పని? మహారాజుల గారి దర్శనం చేసుకుందామని వచ్చానండి. దివాంజీ గళ్ళు చెమచెమలు అడిపోయాయి. పెదవులు అప్రయత్నంగా కదిలాయి. ఏమిటి ఈ వేషంతోటే అనే మాటలు నాలుక చివరి నుంచి గభీమని జారిపోయాయి. చిత్తం చిత్తం, నేను ఒక విద్యలో చక్రవర్తిని, విద్వత్తున్న చోట వేషం అక్కర్లేదండి అని ఊగిసలాడుతూ శంకరప్ప బదులు చెప్పాడు. ఏ విద్యలో నీ చక్రవర్తిత్వం? చదరంగంలో. దివాంజీ శీత్కారం చేశాడు. అతని ముఖం మీద వెటకారం పొట్టమరిచి ఉంది. పరోక్ష మాట ఏమైనా ప్రత్యక్షంలో మొదట కూర్చోమనకపోవడం, తర్వాత తన సహజ వేషాన్ని నిరసించడం, ఆ పైన ఏకవచన ప్రయోగం, చివరికి దీని దీంతో శంకరప్పలో దౌత్యం అంగురించింది. చదరంగం అంటే లోకసామాన్యానికి లోపల కర్ర ముక్కలు, పైన లక్కపోత మాత్రమే కనబడతాయి. కానీ తెలిసిన వారికి అందులో చతురంగ బలం యొక్క నిజస్వరూపం గోచరిస్తుంది. యుద్ధరంగంలో అహమికతో ఎదుర్కొన్న ఇద్దరు చక్రవర్తుల చావు బతుకుల సంరంభం కూడా ప్రత్యక్షంగా కనబడుతుంది. గొప్ప వ్యాఖ్యానమే అని నిరసన చూపించాడు దివాంజీ. ధన్యోహం అని వెటకారంగా చూశాడు శంకరప్ప. వెనకపాటున వచ్చి మెడ మీద చెయ్యి వేసి నొక్కి పెట్టినట్టు అయింది దివాంజీకి. మాట తొణకలేదు. బ్రాహ్మలే కాదు, తురకలు, రెడ్లు, తెలగాలు, వెలమలు, చివరికి క్షత్రియులు కూడా ఎక్కడ నా ఆట కట్టగలిగిన వారు లేకపోయారు. అబ్బా, అలాగే ఆత్మస్థుతి అంత మంచిది కాదు, కానీ ఒక్కొక్కప్పుడు ఒక్కో చోట ఇదే చాలా అవసరం అవుతూ ఉంటుంది. ఇంతకీ శ్రీ వత్సవాయి చతుర్భుజ తిమ్మ జగపతి మహారాజు గారంటే చదరంగం ఆటలో నిధి అని దిగ్ధంతులు ఘోష పెడుతూ ఉండడం వల్ల ఒక్క మాట ఒక్క ఆట వారితో ఆడాలని అంతేనా కోరిక? అంతే, అక్షరాల అంత మాత్రమే. అయితే శీఘ్రంగా వెళ్ళవచ్చు. ఇదేమి సాధ్యం కాదు కనుక. ఏమి ఎందుకు కాదు? మనమేమిటి, వీడితో మాట్లాడడం ఏమిటి అని దివాంజీకి ఆభిజాత్యం తోచింది. కానీ చదరంగం ఆడకూడదని నిశ్చయించుకున్నారు ప్రభు అన్న మాట జారి వచ్చేసింది. ఎంచేతో తగిన ఉజ్జి దొరక్క చివరికి ఆట కట్టడం మాట దేవుడెరుగు. నాలుగైదు ఎత్తులైనా పొంకంగా వేయగలిగేవాడు కనబడలేదు ఈ పృథ్వీ మీద. విపులాచ పృథ్వీ. దివాంజీ ఉలిక్కిపడ్డాడు. కానీ అలాంటిది ఏమీ లేనట్టు నటిస్తూ అందుకు నిదర్శనంగా పృథ్వీ మాట జారవిడిచి కళ్ళు తెరవని కుర్ర కొంకలతో ఆట ఏమిటని దాంతో నిరాశ చేసుకున్నారు మహారాజులు గారు అన్నాడు. నాతో ఆడి చూడకుండానే అని మొదలకించాడు శంకరప్ప. దివాంజీ ఉగ్రుడైనాడు. నిప్పులు కక్కుతూనే చూశాడు. కానీ శంకరప్ప గుండెల మీద తర్జని నిర్దేశం ఇంకా గుండెల మీదే ఉంది. కళ్ళు ఇంకా నిలవ తీసి అడుగుతూనే ఉన్నాయి. తల ఎగరేసుకుంటూ నువ్వేం ఆకాశం నుంచి ఊడిపడ్డావా అని నిరసనగా అడిగాడు దివాంజీ.
ఇంకా పైనుంచి అయినా చెప్పచ్చు అని దానికి శంకరప్ప నిర్లక్ష్యంగా జవాబు చెప్పాడు. అబ్బో, ఆశ్చర్యం అక్కర్లేదు. చదరంగం ఆడి తంగిరాల శంకరప్పని జయించగలవాడు ఈ చతుర్దశ భువనాల్లోనూ లేడు. మహాకోస్తవే, కత్తి చేతిలో ఉన్నప్పుడు కొయ్యకపోవడం ఏమి, బతకదలుచుకోలేదు అని కరుగ్గా అడిగాడు దివాంజీ. అది మాట, అసలైన మాట అది. మళ్ళీ చెబుతున్నాను, చదరంగం ఆటలో నేను గొప్ప విద్వాంసుణ్ణి, కానీ నా విద్వత్తుకు వినియోగం కనపడలేదు. అంటే ఆ విద్యకి నాకు ఆనుకూల్యం పొసగలేదు. ఇక బతికేం ప్రయోజనం? ఈ ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను. ఇది చివరి ప్రయత్నం. నా చావు బతుకులు ఇక్కడ తేలిపోవాలి. దివాంజీ ఎర్రగా చూశాడు. ఏతావత మొండిపట్టు పట్టి ఆటలో కూర్చుని ఓడిపోతే మహారాజుల గారు వచ్చిన వాడి తల కట్టించి కోట కొమ్మలు కట్టించడానికి శపథం పట్టారని తెలుసు. తప్పకపోతే అందుకు కూడా సిద్ధమైన నిశ్చయం చేసుకుని మరీ వచ్చాను. అంత సాహసం ఏమి? పెళ్ళయ్యిందా? ఇంటి ఆవిడ కాపురమే చేస్తోంది. దివాంజీకి హఠాత్తుగా జాలి కలిగింది. హలో గంజో తాగుతూ పెళ్ళామని పిల్లలని ఏదో నలుగురితో పాటు ఉండక ఈ దుస్సాహసం ఏమయ్యా నీకు? మంచి ప్రశ్నే, కానీ దీనికి సర్వత్రా చలామణి లేదు. అంటే అంటే నా విద్యలో వండుకున్న రుచి అలాంటిది, అది అందరికీ అందేది కాదు. విద్వత్తు ఉంటే తిండి అక్కర్లేదు, నిద్ర అక్కర్లేదు, గుడ్డ కూడా. పెళ్ళామో శాస్త్రం చెప్పిన తరువాయిగా ఉంది. నిద్రాహారాలే అక్కర్లేకపోయాక ఇక పెళ్ళామెందుకు? అయితే ప్రాజ్ఞత రాకముందే నాకు పెళ్ళైపోయింది. ఇంటి ఆవిడ రావడము, చదరంగపు వ్యసనం హెచ్చిపోవడం ఒక్క మాటే. డబ్బు సంపాదించుకురమ్మని ఇంటి ఆవిడ తరిగి కొట్టిందనమాట. ఇంటి ఆవిడ ప్రతి స్త్రీకి అధికారం ఉన్నదే కాదు, ప్రతి మొగాడి ఇంటి ఆవిడ ఆ అధికారాన్ని చలాయించుకుంటూనే ఉంది కాదు. ఏమంత నా విషయంలో కూడా అది కొంత లేకపోలేదు అనుకోండి. తమరు బాగానే కనిపెట్టారు, కానీ ఉన్నదంతా అలాగే ఉండిపోయింది. ఇది విని దివాంజీ దుష్టుడు అయిపోయాడు, లజ్జితుడు అయిపోయాడు. కానీ ఈ రెండిటి కలుపుతో చివరికి అభావ దశకు వచ్చి ఇంకా ఏమిటి అన్నాడు. ప్రతిదినము ఎవరో ఒకళ్ళు వస్తూ ఉండేవడము, నాలుగో ఎత్తు వేయలేక చల్లగా జారుకుంటూ ఉండడము, ఇక్కడ మహారాజుల గారికి అక్కడ నాకు కూడా ఒక్కలాగే. హోయ్, ఆ దురుసు పోలికేమిటయ్యా? సత్యం అన్నది ఒక్కొక్కప్పుడు దురుసుగానే ఉంటుంది. దివాంజీ తెల్లబోయాడు. సత్యం ఎదుట ఎలాంటి వాళ్ళు ఒక్క అంతస్తులోనే ఉంటారు. పోనీ తగిన వజ్జీ దొరక్క ఇక్కడ మహారాజుల గారికి విసిపే వచ్చింది, అక్కడ నాకు విసిపే వచ్చింది. దీన్ని తమరేమంటారు? నీ ఆట లెక్క ఏమిటయ్యా? శాబాస్, చాలా రోజులయ్యిందికి వినబడింది ఈ మాట. కానీ ప్రస్తుతం ఈ మాట అనదగిన వారు ఒక మహారాజులు గారే. ఇక తమరా, వారి దర్శనం తమ చేతిలో ఉంది. దివాంజీ మొగం దుమదుమ నడిపోయింది. సరే ఆలోచిస్తాం వెళ్ళు అని నిరసన కనపరిచి అతను మొగం వంచుకున్నాడు. నేను కట్టుకోవడానికి కూడా గుడ్డ గుడ్డ నేను నేను కట్టుకోవడానికి గుడ్డ కూడా లేనివాడిని ప్రత్యక్షమే. అయితే నా ప్రజ్ఞ చూపించాలనే కానీ నాకు మరేమీ ఆశ లేదు, మరో కోరిక ఎంత మాత్రమూ లేదు. ఈ విషయంలో సంకోచం ఎంత మాత్రం అక్కర్లేదు. మంచి మాటే. నేను ఓడిపోతే నా తల తీసుకోవడానికి కూడా నాకు అభ్యంతరం లేదు. అది ఎలాగో తప్పందే. అవ్యవధానంగా తథాస్తు అని ఇక నీ అభ్యంతరం ఏమిటి అన్నట్టు చురుగ్గా చూసి డంగైపోయిన దివాంజీ మాట్లాడలేకపోగా తెలుసుకోగలిగితే ఇది ఒక గౌరవమే అని టొకాయించాడు శంకరప్ప. ఇంకేం, పరిపూర్ణ జ్ఞానం కలిగిందనమాటే. చాలామంది పెద్దలను ఇలాగే సెలవిప్పించారు. దివాంజీ తేరిపార చూశాడు. నిజంగా అతని మర్మఘాతానికి తట్టుకోలేకపోయాడు. తన పాండిత్యము, తన ఐశ్వర్యము, తన పదవి ఇవన్నీ ఒక గోచిపత్తరాయుడి ఎదుట గుడ్డి గవ్వకైనా మారకపోవడం అతనికి చిన్నతనం అనిపించింది. ఏమీ పాలిపోక ఎదటికి చూశాడు. ఠాణేదారు కనబడ్డాడు. చేతులు కట్టుకుని వినయంగానే ఉన్నాడు. కానీ దివాంజీకి అతని నొసలు మాత్రం నేను చెబితే విన్నావా అని చెబుతున్నట్టు కనబడింది. ఛా అనుకుని ద్వారం కేసి చూశాడు. ఒక జవాన్ కనబడ్డాడు. అతను కూడా ఒదిగోదిగా ఉన్నాడు. కానీ కళ్ళు మాత్రం మమ్మల్ని గదివినట్టు కాదు బాబయ్య అని వెక్కిరిస్తున్నట్టుగా ఉన్నాయి. చిరాకు పుట్టింది. అప్రయత్నంగా కిందకి చూశాడు. చేతిలో కాగితం ఉంది. బేగిరావు టప్పాలో పలివేల రాజాకి వెళ్ళవలసిన కాగితం అది. ఒక్క మాట మనసు గజిబిజి అయిపోయింది. ఎక్కడ లేని తొందర పుట్టింది. అది కుడి చేతిని వణికించేసింది. చేతిలో కర్ర కాగితాన్ని ఊపేసింది. మాటలో కూడా కొంచెం తడబాటు కనబడింది. ఠాణేదార్, చిత్తం చిత్తం, ఇది అంచె పరుగుల మీద వెళ్ళాలి, చిత్తం అంటూ ఠాణేదార్ అది దోయిలించి పుచ్చుకుని, మరి ఈ చదరంగ సేనాపతి మాట ఏమిటంటారు అన్నట్టు ఒక్కసారి కనుబొమ్మలు ఎగరేసి చివరికి మీరు మీరు తంటాలు పడండి, నాకేం బాబు అన్నట్టు ఒక చిరునవ్వు మొలిపించి మెల్లిగా తిరిగి గబగబా వీధికేసి బయలుదేరాడు. శంకరప్పతో మాట్లాడడం దివాంజీకి ఇష్టం లేదు. ఇంతసేపు మాట్లాడినందుకే అతను చాలా పశ్చాత్తాపడ్డాడు. అందులో ఆదిలో మాట్లాడడానికి వీల్లేదని పంపేస్తుంటే ఈ పాటికి ఇబ్బంది కలిగి ఉండకపోవును అని పిసుక్కున్నాడు. అయితే ఇప్పుడైనా త్వరగా పంపేయడానికేం, కానీ ఏమని పంపేయడం? మాట్లాడవలసిన వారు తన ఎదుట మరెవరూ లేనట్టు నటిస్తూ మొదట ఒక కాగితం తీశాడు. ఒకటి రెండు బంతులు చదివాడు. కానీ దృష్టి దాని మీద నిలపలేదు. ఈ మాట ఈ వైపు కాగితాలు సర్దాడు, మరో మాట ఆ వైపు కాగితాలు సర్దాడు. కానీ బొత్తి సరిగానే ఉందే, ఎందుకు ఈ పాటలు అని ఎవరో అడిగినట్టుంది, వదులుకున్నాడు. పొడుంకాయ కాలి కిందకి దొర్లిపోయి ఉంది. అది తీసి అనవసరం అనుకుంటూనే ఒక పట్టు పీల్చాడు. చర్రమని నసాలం అంటే చురుకు పుట్టింది. పోపో అనేద్దాం అనుకున్నాడు. కానీ ప్రతిష్ట పీకింది. అమాంతంగా పెట్టిమూత తెరిచాడు. ఎడమసే పరలో ఎడమవైపు అరలో బత్తాయి చాకు కంఠాన్ని కనబడ్డాయి. దేనికోసం వెతుకుతున్నట్టు ఒక మాట పైకి తీసి పట్టుకుని మళ్ళీ పడేశాడు. ఎదటి అరలో బాతుకలం కనబడింది. అది బందగా రాస్తున్నట్టు జ్ఞాపకం వచ్చి చెక్కుదాం అనుకుంటూ పైకి తీసి అంతలో ఛా, ఇంతమంది నౌకర్లు ఉండగా మనం చెక్కడం ఏమిటి అనుకుని యథాస్థానంలో ఉంచేశాడు. కుడివైపు చిన్న అరలో విడి డబ్బులు ఉన్నాయి. అవి ఒక్క మాట గలగలా గలగల్లా ఆడించాడు. మూతరలో ఒక కాగితం వేలాడుతోంది. అది తీశాడు. కానీ ఇంతకు ముందే జవాబు రాసేసిన కాగితం అది. మళ్ళీ అది అక్కడ దాచేసి గభీమని పెట్టి మూత వేసేశాడు. వాటిలో ఉన్న తాళాల గుత్తిని పక్కన పడేశాడు. పక్కనున్న పొడుంకాయ రెండుని పెట్టుకున్నాడు. సిరాబుడ్డి కొంచెం అదిపాడు, జరిపాడు. ఆ వైపున ఉన్న ఇసుక డబ్బి ఈ వైపున పెట్టాడు. చివరికి మరేమీ విలాసాలు తోచక ఒక మాట మెడగొక్కుని హఠాత్తుగా ఏదో జ్ఞాపకం వచ్చినట్టు మొగం పైకెత్తాడు. కానీ ఎన్ని చేసినా మొగం పైకెత్తేటప్పటికీ శంకరప్పే కనబడ్డాడు. అది ఊరికే కదిలే కదిలే ఘటం కాదు ఓయ్ అన్నట్టు పెంకు చూపులు చూస్తూ కూడా కనబడ్డాడు శంకరప్ప. దివాంచీకి అభిమానం ముంచుకొచ్చింది. ఛా, ఈ దరిద్రుడి కోసం ఈయన తికమకలేమిటి అని శౌర్యం కూడా వచ్చింది. మీద పడి మొట్టేయాలన్నంత ఆవేశమును వచ్చింది. కానీ తన పదవి, తన తాహతు, తన అంతస్తు స్మరించుకుని ఆ ఆవేశాన్ని అసహ్యభావంగా మార్చుకున్నాడు. దీనితో మహారాజుల గారికి కావలసిన మనిషి అనే జ్ఞానం కూడా లేకుండా శంకరప్పను చొరచొర చూస్తూ, నీకు కాదు చెప్పడం, ఇక దయచేయి అంటూ చండుకున్నాడు. దయచేయడం అంటే అంత కష్టమైనది కాదు, కానీ దానికి ఇంతసేపు అక్కర్లేదు. మరి నాకేం చెప్పినట్టు అని మొదలుకించాడు శంకరప్ప. ఆలోచిస్తాం, వెళ్ళు. వెళ్ళి వెళ్ళడమే, తూర్పుగా తిరిగి దండం పెట్టి పడమరగా తిరిగి అడుగు పెట్టడమే అంటూ తలెగరేశాడు శంకరప్ప. దాంతో అతి క్రుద్ధుడైపోయి, ఏ జవాన్లు అని దురుసుగా పిలిచాడు దివాన్జీ. ఎప్పుడెప్పుడా అని కనిపె కనిపెట్టుకున్న ఠాణేదారు పొడిచి తొందర పెట్టగా జవాన్లు వెంటనే ఊచల్లాగా మీదపడి శంకరప్పని వీధిలోకి ఎత్తి కుదేశారు. ఇదంతా అయిన తర్వాత తాను దివాన్జీకి కనబడకుండా ఉండేట్టు చూసుకుని శంకరప్ప కేసి ఉరిమి చూస్తూ ఎదురు ఎదురు రొమ్ముని ఎగరేసుకుంటూ మీసం మీద చేయి వేసుకున్నాడు ఠాణేదారు. ఏం జరిగింది నాయనా అని ఆత్రంగా అడిగింది పేదరాశి పెద్దమ్మ. వ్యవహారం అంతా తలకిందులైపోయింది పెద్దమ్మ అంటూ చితికిలపడ్డాడు శంకరప్ప. బసకు వచ్చాడు, కానీ ఎట్లా రాగలిగింది అతనికి తెలియదు. ఆ మాటే చెప్పాడు. అతను ఏం మాట్లాడింది అతనికి గుర్తులేదు. మాట ముగిస్తూ తల రెండు మోకాళ్ళ మీదకి వాల్చుకున్నాడు. నిట్టూర్పు విడుస్తూ రెండు చేతులు తలకి చుట్టేసుకున్నాడు. నిరాశ, ఉడుకుమోత్తనము, దుఃఖము అతని శరీరంలో ప్రతి అణుమాత్ర భాగంలోనూ నిండి చిప్పిలిపోతూ ఉన్నాయి. అదంతా చూసేటప్పటికీ పెద్దమ్మ హృదయంలో స్తబ్దమైపోయి ఉండిన మాతృత్వం అంతా ఒక్క మాటగా జాగృతం అయిపోయింది. దాంతో ఆమె కడుపు తరుక్కుపోయింది. వెంటనే తానును చితికిలపడి ఒక చేత్తో వీపు నిమురుతూ రెండో చేత్తో చేతులు తప్పించి భుజం మీదకి తీసుకుని, ఏం నాయనా, ఏం తండ్రి అంటూ అతన్ని దగ్గరగా తీసుకుంది.
ఇది అతనిలో శైశవ మోగ్యం అంకితం తెలిసింది. ముప్పై ఏళ్ల శంకరప్ప పెద్దమ్మ అడ్డాల్లో బిడ్డయ్యి ఒక్క క్షణం, ఒక్కటే ఒక్క క్షణం దుర్దమైన ప్రాపంచిక వృత్తం అంతా మర్చిపోయి మళ్ళీ నిలిచి నీర్చికావస్థను అనుభవించాడు అతను. తర్వాత ఆమె గుచ్చిగుచ్చి ఒత్తి ఒత్తి అడిగింది. అతను ఆది నుంచి అంతం దాకా ప్రతి అక్షరము వివరంగా చెప్పాడు. ఈ చెప్పడం వల్లనే అతను కొంత తేలికపడ్డాడు. పెద్దమ్మ ప్రశ్నల ధోరణి వల్ల పూర్తిగా మామూలు మనిషి అయిపోయాడు. అప్పుడు ఆమె, ముందు మాట ఏం ఆలోచించావు నాయనా లాలిస్తూ అడిగింది. మహారాజుతో ఎలాగైనా ఒక్క ఆట. బా, ముందు మాట అడుగుతున్నాను నేను, నాకు అర్థం కాలేదు. మరి దివాంజీతో అంత దురుసుగా ఎందుకు ప్రవర్తించావు? ఆ పెద్ద మనిషి మొదట హ్యాడంలోకి దిగాడు. అది వరకే తాజాదారు జమాల చేత గింటించడం నన్ను రెచ్చగొట్టి ఉంది. సరే, ఠాణేదారు అతని ఇంటి దగ్గర ఆడిన మాటలు నా ప్రవృత్తినే మార్చేసించాయి. ఈ ఉద్యోగస్తులు తమ తాహతేమిటో, తమ బతుకు ఎలాంటిదో తెలుసుకోలేరు, తెలుసుకుని మసులుకోలేరు. పొగరుమొత్తనం కాకపోతే నన్ను ఇంత అవమానపరచవలసిన అగత్యం ఏమిటి చెప్పు? నీ మాట అలా ఉంచు. చదరంగం ఆడగలవాడు దొరక్క మహారాజు ఎంత మతిపోయి ఉన్నాడు. ఇంతవరకు వచ్చింది చూసావా? దివాంజీకి అది తెలుసు. తల ఇచ్చేయడానికి కూడా సిద్ధపడి నువ్వు వచ్చినప్పుడు మూర్ఖుడు కాకపోతే దివాంజీ మూర్ఖుడే కాదు, మూఢుడు కూడాను. అబ్బా, చివరికి ఫలం నా ప్రజ్ఞ దెబ్బ తిరుగును. ఎంతజాల్లోనూ ఆమె ఇలా విసుక్కుంది. విద్వాంసులు అంటూ వచ్చే వాళ్ళని చాలామందిని చూశాను. కానీ అందరూ ఇలాగే లౌక్యం సుతరాము లేక, ఇంగిత జ్ఞానం అసలే లేక అసలే మతిపోయి ఉన్నాను. నువ్వు పుండు మీద కారం చల్లుతావా పెద్దమ్మా? ఇలా అంటూ అతను ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. దాంతో మనసు కరిగి ఆమె ధోరణి మారింది. అయితే మరి విను, దివాంజీ తలబిరుస్తనం వల్ల మహారాజుకి తగిన వాడితో ఆడే యోగం తప్పిపోయింది. అక్షరాలను పిచ్చికి మీదకి బ్రహ్మాస్త్రం వేసి మహా కులుకుతున్నాడు. కానీ దివాంజీ చేసింది స్వామిద్రోహం. ఈ సంగతి మహారాజుకి తెలిస్తే బాగుండు. ఆ మాట అన్నావు, అయితే అది నీ చేవను బట్టి ఉంటుంది. శంకరప్ప ఉలిక్కిపడి అంటే అన్నాడు. అంటే ఏముంది, ఇప్పటిదాకా రాజదర్శనం కోసం నువ్వు తిప్పలు పడ్డావు, ఇక ముందు నీ దర్శనం కోసం రాజే తిప్పలు పడాలి. శభాష్, ఎంత మంచి మాట. అది అలా అడిగి జరిగితే ఎంత దర్జాగా ఉంటుంది. శంకరప్ప మనస్సే ఉరకలు వేసింది. కానీ తొందరపడకు అని బుద్ధి నిలేసింది. పరాభవ ఖిన్నమైపోవడం వల్ల ఆ బుద్ధికి ఇంకా నైసితత్వం అలవాటు పడి ఉండలేదు. ఎప్పుడైనా అది సంభవిస్తుందా అని సందేహించాడు అతను. చెప్పాను కదూ, అది నీ చేవను బట్టే ఉంటుంది. తూర్పు పడమర నాకేమీ బోధపడడం లేదు. అంత యోగమే పడితే ఆటలో మహారాజుని కియుక్కుమనిపించడం తప్ప నా వల్ల మరేమీ కాదు. నీళ్ల ముంచినా పాల ముంచినా పెద్దమ్మా, నేను నీ కొడుకుని. అలా అంటూ అతను ఆమె పాదాలు పట్టుకున్నాడు. ఆ చేతులు దూరంగా తీసేస్తూ తన పాదాలు ముడుచుకుంటూ, ఏ అంత వెర్రిబాగులున్నాయి నువ్వు, చదరంగంలో నీకంత నేర్పెలా వచ్చిందో అంటూ జాలిపడింది పెద్దమ్మ. ఆమె కళ్ళు ఆనంద బాష్పాలతో దొప్పటోగిపోయాయి. దీనికి అంతటికీ కారణం ఈశ్వరానుగ్రహం. అయినా నా ప్రజ్ఞంతా నీ అనుగ్రహం మీద నిలిచి ఉంది. ఒక్క మాట పైకి చూసి, పెద్దాపుర పట్నం అంతా ఇప్పుడే ఎప్పుడైనా చూసావా అని అడిగింది పెద్దమ్మ. లేదు, నీ ఇల్లు, ఆ ఠాణేదారు కొంప, దివాంజీ లోగిలి తప్ప నేను మరి ఏమీ ఎరగను. అయితే విను, నువ్వు విసుగు లేకుండా ముందు పట్నం అంతా తిరుగు. తిరిగి పెద్ద మనుషులు అనుకునే ప్రతివాడి ఇంటిలోనూ ఈ ఊళ్ళో దశావతారి ఆటో చదరంగపు ఎత్తులో నడుస్తూనే ఉంటాయి. అదా బోధపడుతోంది. చాలామంది వేశ్యలు కూడా ఈ ఆటలో నిధులు ఉన్నారు. బాగుంది, నీకు పిలుపు అక్కర్లేదు, ఆటకి అడ్డుపడు. అడ్డుపడటంతో కుదురుతుందా? శంకరప్ప ఉన్నంతకాలం ఈ ఊళ్ళో ఎలాంటి వాళ్ళు కూడా చదరంగం అంటే హడిలిపోతూ ఉండవలసిందే. ఈ మాట చాలా దృఢంగా అన్నాడు అతను. పొంగిపోతూ అన్నాడు, గర్వంతో అన్నాడు, టొకాయిస్తూ అన్నాడు. ఇంకేం, నీ వల్ల అంత పనే జరిగినట్టయితే ఇక నీకు అసాధ్యమనేది ఏముంటుంది? మన్నాడే ఈ సంగతి రాజుకి ఆ ఒక్క దెబ్బని అంటూ ఎగిసిపడి మళ్ళీ కూర్చున్నాడు అతను. మొదట నిన్ను గంటించిన ఠాణేదారే వస్తాడు, నువ్వు వెళ్ళకపోతే దివాంజీ వస్తాడు, అక్కడికి నువ్వు లొంగకపోతే ఆ తర్వాత రాజే మన ఇంటికి స్వయంగా వస్తాడు. మన ఇంటికన్నమాట శంకరప్పకి వెనకాల ఎంతో బలగం ఉన్నంత దిటో కలిగించింది. రాజే మన ఇంటికి స్వయంగా వస్తాడనే మాట అతన్ని చక్రవర్తినే చేసేసింది. శభాస్ అంటూ గభీమని లేచి నుంచున్నాడు అతను. పెద్దమ్మ కూడా లేచి ఇప్పుడెక్కడికి అంటూ చేపట్టుకుంది. పట్నంలోకి. ఒక్క క్షణం ఓపికపట్టు, వంట తొందరలేదు, నాకు ఇప్పుడు ఆకలి దప్పిక ఏమీ తెలవడం లేదు. ఒక్కనైనా కాళ్ళ మీద పడేసేటట్టు చేసుకుంటే కానీ నా నోటికి ముద్ద పోదు. క్షణం ఎంతసేపా, బయలుదేరి వస్తాను. వాకిట్లోంచి గుమ్మంలోకి ఒక్కటే ఉరక, అక్కడి నుంచి వీధిలోకి ఒక్కటే అంగ.